Hi viewers, welcome to R K real estate. Nuzvid to Vijayawada వెళ్ళే మెయిన్ రోడ్ అండి ఇది. ఈ మెయిన్ రోడ్డు అది వచ్చేసరికి inner ring road. Inner ring road Nunna, Surampalli, Mustabad, Agiripalli, నూజివీడికి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. ఇటు వెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పేసి అన్నా కదా, ఇది గన్నవరం ఎయిర్పోర్టు, రామవరప్పాడు రింగు. ఇక్కడి నుంచి రామవరప్పాడు రింగు మూడు కిలోమీటర్లు ఉంటుందండి. గన్నవరం పద్దెనిమిది కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇటు వెళ్తే విజయవాడ సిటీ అండి. ఈ inner ring road Gollapudi bypass రోడ్డుకి కలిసిద్ది, హైదరాబాదు బైపాస్ రోడ్డుకి కలిసిద్ది అనమాట. ఇది పాత పైకాపురం సెంటర్ అంటారు. చూస్తున్నారు కండి, పాత పైకాపురం సెంటర్ అంటారు ఇది. ఇక్కడి నుంచి Vijayawada bus stand railway station ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఆరు కిలోమీటర్ల దూరం అండి వన్ టౌన్కి. చూస్తున్నారు కండి, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏరియా సోనో విజన్, దాని బ్యాక్ సైడు చికిత్స హాస్పిటల్, దాని పక్కన పేపర్ మిల్లు కంపెనీలు, ఈ దగ్గరలో టీవీఎస్ మోటార్ బైకులు షోరూము, హోండా షోరూము, సుజుకి షోరూము, ఇటు నూజివీడు రోడ్డుకేసి డీమార్టు, ఆర్సిఎం స్కూలు, బ్యాంకులు కూడా అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటాయండి. నిత్య అవసరాలు నిత్య అవసరాలకి కూరగాయల మార్కెట్కే కానీ, చేపల మార్కెట్లకే కానీ, చిల్లర కొట్లకే కానీ ఏవైనా two hundred metres hundred metres లోపే ఉన్నాయి అన్నమాట. అన్ని సౌకర్యానికి కలదు. ఇదేనండి సైట్ వచ్చేసరికి. ఈ సైటు ఓపె నార్త్ ఫేసింగ్లో ఉందండి. ఈ సైట్ వచ్చేసరికి పాత రేకుల షెడ్డు ఉంది. కాలమ్స్ ఖాళీ సైట్ కిందే చెప్తున్నారనమాట. వీటి డైమండ్స్ వచ్చేసరికి ఇరవై ఆరు పాయింట్ ఐదు, లోతు ముప్పై ఎనిమిది అండి. వీటి డైమండ్స్ ఇరవై ఆరు పాయింట్ ఐదు, లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది. దీని దీని ఎదురు రోడ్డు వచ్చేసరికి ఇరవై అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్ నుంచి, నూజివీడు మెయిన్ రోడ్ నుంచి లోపలికి హండ్రెడ్ మీటర్స్ అండి. హండ్రెడ్ మీటర్స్ లోపలికి రావాలి. చుట్టూ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. దీని ధర వచ్చేసరికి నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. బిల్లు మొత్తంగా మాట్లాడుకోవచ్చండి. నార్త్ ఫేసింగ్ అండి ఇది వచ్చేసరికి. మనకి అన్ని సౌకర్యాలు కూడా బాగా దగ్గరగా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్కి చాలా బాగా పడతాయండి ఈ డైమండ్స్ వచ్చేసరికి. చూస్తున్నారు కండి, ఇదే మెయిన్ రోడ్ నుంచి లోపలికి అనమాట. బ్యాంకులకి కానీ దేనికి కానీ బాగా దగ్గరగా ఉంటాయి. ఇది లోపలికి వచ్చి అరవై అడుగుల రోడ్డు అండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి.